హలో, జై వాసవి. వాసవి గారు గుడ్ మార్నింగ్ అండి. మీరు మాకు చాలా చాలా మంచి ఆపర్చునిటీలు ఇస్తున్నారండి. ఎందుకంటే అమ్మమ్మ గారి చిన్ననాటి మధుర స్మృతులు, అమ్మమ్మ గారి ఇల్లని అవి ఇచ్చారు కదండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి వాసవి గారు. చిన్ననాటి మధుర స్మృతులుకి ఎవరైనా అవి ఎంత అనుభూతి చెందుతామో అంటే అవి అనుభవించినప్పుడు అంతే అనుభూతి చెందినామండి. మీకు చెప్పినప్పుడు, ఆ వీడియో తీసినప్పుడు కూడా మేము అంతే అనుభూతి చెందినామండి. వాసవి గారు చాలా మంచి ఆపర్చునిటీ ఇచ్చారు. అందరినీ మళ్ళీ ఒకసారి వెనకకి తీసుకెళ్ళి మళ్ళీ ముందుకు తీసుకొచ్చారు మీరు. చాలా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తున్నారు వాసవి గారు. I am proud of you. నేను చాలా గర్వపడుతున్నాను మిమ్మల్ని చూసి. నేను నేను కూడా మీలాగానే అన్ని ప్రోగ్రామ్స్లలో పార్టిసిపేట్ చేయాలని, అన్ని ప్రోగ్రామ్స్ నేను కూడా మీలాగా చెయ్య చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. నాకు మీ బ్లెస్సింగ్స్ కావాలండి వాసవి గారు. అలాగే ఈ ఆషాఢ మాసం దాని గురించి కూడా మీరు చాలా బాగా అందరికీ తెలియజేయడం, ఈ కాంటెస్ట్ పెట్టడము, అందరి ద్వారా అన్ని విషయాలు తెలుసుకోవడం కూడా ఇది కూడా చాలా బాగుందండి వాసవి గారు. I'm happy అండి. మనకి ఆషాఢ మాసం అనగానే గుర్తుకొచ్చేది గుర్తుకొచ్చేది అంటే ఫస్ట్ మనకి గోరెంటాకు అండి. దానికంటే ముందు కూడా మనకి గుర్తుకొచ్చేది చిన్న ఏకాదశి వస్తుందండి. చిన్న ఏకాదశి వచ్చింది అంటే మనకి తొలుత పండుగ నుండి స్టార్ట్ అండి. చిన్న పండుగ నుండి చిన్న ఏకాదశి అంటారు, కట్టగొల ఏకాదశి అని కూడా అంటారు. ఆ పండుగ నుండి మనకి అన్ని పండుగలు స్టార్ట్ అవుతాయండి. తర్వాత మనకి ఆషాఢం స్టార్ట్ అండి. ఆషాఢంలో మనకి ముందుగా గుర్తుకొచ్చేది గోరంటాకు తెప్పుకో తెంపుకొని రావడము, గ్రైండ్ చేసి అన్నీ గోరింటాకులు పెట్టుకోవడం, అందరు కలిసి ఒక కాడ కూర్చుని గోరింటాకు పెట్టుకోవడం, అంటే ఇంట్లో కుటుంబంలో కుటుంబ సభ్యులంతా. మేము మా మగవాళ్ళకి కూడా అంటే మా హస్బెండ్స్కి కానీ మా మరుదులకి కానీ ఎవరికి కానీ మేము గోరింటాకు చిన్నగా కొంచెం కూడా మా దాంట్లో మా మగవాళ్ళకి కూడా పెడతామండి. ఆ తర్వాత మనకి కట్టకొల ఏకాదశి మన సారీ పెద్ద ఏకాదశి అని పండుగ వస్తుందండి. పెద్ద ఏకాదశికి అందరూ దానికి ఏకాదశి కంటే ముందే అందరూ ఇంట్లో చాలామంది తినుబండారాలు చేసుకుంటారండి. ప్రతి ఒక్కరు పిండి వంటలు తినుబండారాలు అందరూ చేసుకుంటారండి. తర్వాత మనకి పెద్ద ఏకాదశి వస్తుంది. పెద్ద ఏకాదశి నాడు వానలు, ఆషాఢ మాసంలో వానలు రావడము, పొలాలు ఉన్న వాళ్ళందరూ పొలాలకి పూజ చేసి విత్తనాలు నాటుకోవడము, మొక్కలు నాటడము అన్నీ చేస్తారండి సాంప్రదాయ పద్ధకంగా. అంతే కాదండి, విష్ణు దేవుడు ఆరు నెలలు పడుకోవడము, ఆరు నెలలు లెవ్వడము అనేది ఉంటుందండి. అంతేకాదండి, ఇక్కడ అమ్మవారికి పోషమ్మ తల్లికి కానీ ఏ ఒక్క అమ్మవారికి కానీ ఆషాఢ మాసంలో చాలామంది బోనాలు చేస్తారండి. ఇంటింటికి ఒక బోనం తీసుకొని వెళ్ళడము, అందరు కలిసి సామూహికంగా పూజలు చేసుకోవడము, అందరు కలిసి కలిసికట్టుగా బోనాలు తీసుకొని వెళ్ళడము, ఇక్కడ పోషమ్మ తల్లికి బోనాలు చేయడము ఇలా జరుగుతుందండి.
ఇక్కడ మాత్రము మా వేములవాడలో స్పెషల్ ఏంటంటే అమ్మవారికి దిష్టి కుంభము పెట్టడము స్పెషల్ అండి. దిష్టి కుంభము ఇక్కడ మహాలక్ష్మి అమ్మవారు టెంపుల్ ఉంటుందండి. మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్లో దిష్టి కుంభం చేయడం జరుగుతుంది. అలాగే దిష్టి కుంభం రోజున మేము అభిషేకాలు, కుంకుమ పూజలు మొత్తం ఇలాంటి అన్నీ చేసుకోవడం, పారాయణము అన్నీ చేసుకోవడం జరుగుతుందండి. ఆ తర్వాత లాస్ట్లో దిష్టి కుంభం పెడతారండి. మళ్ళీ బ్రాహ్మణులకి భోజనాలు పెడతారండి, అందరికీ భోజనాలు పెడతారండి. అక్కడ కార్యక్రమం అనంతరం భోజనాలు అవుతున్నాయండి. అలాగే ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరు వారాహి మాత అమ్మవారు నవరాత్రులు చేసుకుంటారండి. వారాహి మాత నవరాత్రులు సేమ్ మన దుర్గా నవరాత్రులు, దసరా నవరాత్రులు, మన శ్రీరామనవమి నవరాత్రులు, ఇలా అన్నీ ఎలా అయితే చేసుకుంటామో ఇక్కడ కూడా మేము వారాహి అమ్మవారి నవరాత్రులు అన్నీ చేసుకుంటామండి. దీన్ని కూడా మేము నైన్ డేస్ జరుపుకుంటాము. వారాహి అమ్మవారి నవరాత్రులు నైన్ డేస్ జరుపుకుంటాము. నైన్ డేస్ పారాయణాలు, అమ్మవారి అష్టోత్తరాలు, కుంకుమ పూజలు ఇవన్నీ మేము ఇక్కడ చేసుకోవడం జరుగుతుందండి. వారాహి అమ్మవారి నవరాత్రులు కూడా చాలా బాగా అనిపిస్తుందండి. ప్రతి ఒక్కరి ఇంట్లో పారాయణాలు కానీ, కుంకుమ పూజలు కానీ.